రూపవతమ్మ గారు పూజ పెట్టారు, ఇవాళ పదిహేడో తారీఖు ఉదయాన్నే బయలుదేరి వెళ్ళాలి అని రాత్రే నిర్ణయం చేసుకుని కూర్చుంటే తెల్లవారుజామునే మెలకు వస్తుంది. సాత్విక సంకల్పం. అప్పుడు ఈ పూజకు రావటం జరుగుతుంది. కాదు, నేను వేరే పనిలో ఉన్నాను కాబట్టి ఇవాళ పొలానికి వెళ్ళాలి, దింపు తీయాలి, ఈ పూజకి వెళ్తే మనకు కలిసి వచ్చేది ఏం లేదు, మనం దింపు తీసుకోవాలని
ఏ ఊరమ్మా మీదే?
బాడ మనవరాలండి.
వెళ్ళిపోతే తామస సంకల్పం.
బాడ మనవరాలు.
బాడవారు మనవరాలువా?
అదే సంకల్పం ఎవరో మనకు డబ్బులు ఇవ్వాలి, ఏమైనా యుద్ధమైనా చేసి ఆ డబ్బులు సంపాదించాలి
ఆవిడ కూతురు కూతురువా? మీదే ఊరు బత్తూరు?
కృష్ణా జిల్లా కోవెలమూడి.
వెళ్ళిపోవాలనుకుంటే తామస సంకల్పం.
మీ ఎవరు ఆడపడుచు అంటే ఎవరో?
ఈ మూడు సంకల్పాలు కూడా బంధహేతువే.
బాడవారు కూతురు ఆడపడుచు అంటే ఎవరు?
ఈ సంకల్పాలు కూడా లేనటువంటి వాడు ఎవరైతే ఉంటాడో అతడు అనపేక్ష.
మా అక్క ఆడపడుచండి.
కేవలం బాహ్యాన్ని శుభ్రం చేయడం కాదు,
మా అక్క అల్లుడు.
వైజాగ్లో ఉంటారా?
అంతరంగాన్ని శుభ్రం చేయాలి.
మా అక్క అల్లుడు.
ఎవరు ఆయన? ఎవరు
ఆయన రాలేదు, ఆయన జాబ్ అట.
మరి ఇప్పుడు ఈవిడ అక్కడ కూకుని మంత్రం తీసుకుని ఏం చేస్తుంది ఇక్కడ?
చేస్తానని వచ్చారు కానీ
ఎక్కడో దూరం కదా మరి, మళ్ళీ రానా చేయలేవద్దా?
వస్తారండి.
ఎక్కడ వస్తారు అమ్మమ్మ పట్టుకొచ్చి
కాబట్టి అంతరంగ శుద్ధి కావాలి.
బ్రహ్మ గురు విష్ణు
అంతరంగ శుద్ధి కావాలంటే నీవెవరో తెలుసుకోవాలి. నువ్వు దేహానివా దేవుడివా?
శుభం చెప్తాను.
అందుకే ఆత్మాతీతం కేవలాత్మ, దేహో నాస్తి కదాచన, అస్థి నాస్తి కో వేద నిర్ణయం నాస్తి సర్వదా.
బాడవాడు మీ అమ్మ అమ్మమ్మ బాడవాడు
అమ్మమ్మే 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 అమ్మమ్మే
భగవంతుడు ఇలా ఉంటాడు అని నిర్ణయాన్ని అంటే నువ్వు
కూతురు కూతురు నువ్వు
మా అమ్మ ఇచ్చుకుంది కదండి.
భగవంతుడు తయారైపోతుంది.
మీ అమ్మ మీ మీ అమ్మ ఆవిడే.
ఆయన దేహం లేదు, దేహో నాస్తి కదాచన, ఆయన కేవలం
మరి మనవరాలు అంటే ఏంటి మరి?
అమ్మమ్మకి మనవరాలు అన్న.
స్వరూపుడు, నీవు ఆత్మస్వరూపుడు.
రూపవతికి మనవరాలువా? మరి ఇప్పుడు ఉండు, నువ్వేం చదువుకున్నా? మీ అమ్మ ఏం చదివింది?
మా అమ్మండి అప్పుడు సెవెన్ చదివింది.
మరి అసలు ఆ శ్లోకాలు ఇచ్చేవారు నెల్లు ఏంటి ఇప్పుడు అప్పచెప్పట్లేదు ఎలాగా?
చదివితే కదా.
మరి ఇప్పుడు ఇంకా అలాంటప్పుడు మంత్రం ఇచ్చుకుని ఉపకారం ఏంటమ్మ తల్లి?